Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీని అయితే మీకు షేర్ చేస్తున్నాను. అది ఏంటి అంటే మనకి చాలా అందరికీ ఇప్పుడు చలికాలం వస్తుంది కాబట్టి సాయంత్రం పూట తినడానికి ఇలా స్నాక్స్ టైంలో అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే విధంగా మనకి ఈ బజ్జీల రెసిపీని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ బజ్జీలను అయితే నేను ఎలాంటి శనగపప్పు కానీ శనగపిండి కానీ ఏమీ లేకుండా మనం స్పాంజ్ లాగా ఏ విధంగా వచ్చేలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఈ చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు మినపప్పుని కడిగి ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి, లేదా మనకి ఒక మూడు గంటల పాటు నానినా సరిపోతుంది. ఇలా మొత్తం నానిన తర్వాత దీన్ని అయితే మిక్సీ గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఒకవేళ మనకి సాయంత్రానికి బజ్జీలు వేసుకుంటున్నాము అంటే పొద్దున్నే నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర ఆవాలని వేసుకొని కొద్దిగా నీళ్ళని వేసుకొని దీనిని ఈ విధంగా చిక్కగా రుబ్బుకోవాలి. మనకి వడాపిండికి రుబ్బుకుంటాం కదా, దానికంటే కొంచెం పలుచగా ఉండే విధంగా రుబ్బుకోండి. ఇలా స్మూత్గా ఉండాలి పిండి అంతా కూడా, పలుకులు లేకుండా. వాటర్ ఎక్కువ వేయకూడదు, కొంచెం వేస్తే ఇక్కడ చూడండి ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా మనకి కొంచెం చిక్కగా వచ్చేస్తుంది. ఇలా మనకి ఫింగర్ మీద, చేయి మీద, వేళ్ళ మీద పిండిని అతికించినప్పుడు ఇలా అతుక్కుంటున్న అతుక్కుంటుంది. ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు, అలాగే ఒక రెండు గరిటెల వరకే నేను బియ్యం పిండిని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను నార్మల్ గరిటె అది కొంచెం చిన్న సైజ్ గరిటెని తీసుకున్నాను. మీరు ఏ గరిటెతోనైనా ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం మనకి బజ్జీలు పొంగుతూ రావాలి కాబట్టి ఇక్కడ మనం మినపప్పుని రుబ్బాక నానపెట్టట్లేదు కాబట్టి కొద్దిగా సోడా ఉప్పుని వేసేసి దీనిని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇది పిండి కొంచెం మనకి నానుతుంది. ఆలోపు మనకి ఈ మిరపకాయలని గింజలు తీసేసుకోవాలి, మధ్యలోంచి కట్ చేసి. ఇలా కట్ చేసుకునే లోపల మనకి పిండి కొంచెమైనా నానుతుంది. పిండి అది అందులో వంట సోడా వేసాం కాబట్టి. నార్మల్గా అయితే మనం ఒకవేళ పిండిని నానబెట్టాలి అనుకుంటే ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా నానబెట్టుకోవచ్చు. ఎప్పుడైతే ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం మనకి పిండి అనేది గట్టి పడుతుంది. మీరు కావాలంటే అలా చేయొచ్చు. నేనైతే ఏం చేయలేదు, ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, డైరెక్ట్గానే ఇలా పక్కన పెట్టేశాను. ఇది నేను శనగల్ని కొంచెం వేయించాను. వేయించి పొట్టుతోని ఈ విధంగా దంచుకుంటున్నాను. కొంచెం జీలకర్ర ఆవాలని కూడా వేసేసుకొని ఇందులో ఇలా పౌడర్ లాగా దంచుకోవాలి. ఇక్కడ నేను రోట్లో దంచుకున్నాను, మీరు కావాలంటే మిక్సీలోకైనా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మనకి శనగలు లేకపోతే పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాలతోనైనా ఈ విధంగా పొడి అనేది చేసుకోవచ్చు. ఇందులో కొంచెం కారం అలాగే ఉప్పు కూడా వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. మనకి బజ్జీలు బజ్జీల మిరపకాయలు కొన్నిసార్లు చప్పగా ఉంటాయి కదా, సో దాని గురించి కొద్దిగా కారం వేసుకుంటే మనకి మిరప మిరప మిరపకాయలు అనేవి కొంచెం కారంగా ఉంటాయి. ఇందులో కొంచెం చింతపండు పులుసు వేసుకుంటున్నాను. ఇది ఆప్షన్ అనమాట. మీరు కావాలంటే తినే వాళ్ళు ఉంటే చింతపండుని వేసేసుకోండి, లేదా మనకి డైరెక్ట్గా కొంచెం నీళ్ళు వేసేసుకొని ఈ పొడిలో ఇలా కలిపేసుకోవాలి. కొంచెం ఇలా పేస్ట్ లాగా వచ్చే విధంగా. ఆ తర్వాత మనం ఈ పేస్ట్ని ఇలా మిరపకాయ మధ్యలో ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. అలా అయినా చేయొచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా మనం ఈ పొడి పిండిని డైరెక్ట్గా మిరపకాయలు ఇలా మనం మధ్యలోకించి వేసేసుకోవచ్చు. ఇలా పొడి వేసేదానికంటే కొంచెం ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకుంటేనే మనకి అది పొడి అంతా బయటికి రాకుండా చక్కగా లోపలనే ఉండిపోతుంది. ఇప్పుడైతే మనకి పిండి కూడా మనకి చక్కగా ఇలా చిక్కగా వచ్చేసింది. కొంచెం సేపు నానింది కదా, సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ మసాలా వేసుకున్న మిరపకాయలని ఇలా పిండిలోకి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ముంచేసి ఒకవైపు మనకి మిరపకాయ కనిపించే విధంగా ఈ పిండిని ఇలా మనం పైనకి వేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఇక్కడ నేను ఈ మసాలా వేసుకున్నది మనకి హోల్ ఉంది కదా మధ్యలో నుంచి కట్ చేసింది, అది మనకి పిండితో మూసేయాలి, లేదంటే మనకి ఆ పొడంతా కూడా బయటకి నూనెలోకి వచ్చేస్తుంది. కాబట్టి మనం ఈ పిండిని ఈ బజ్జీలో వేసుకునేటప్పుడే ఆ హోల్ వైపే మనం ఈ పిండిని ఇలా మనం ముంచి లోపలికి ఆయిల్ లోపలికి వేసేసుకొని ఇలా మనం మెల్లిగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి నార్మల్ బజ్జీల కంటే ఇవి కూడా రుచిగా ఉంటాయి. కొంతమంది గ్యాస్ ప్రాబ్లం అనుకునే వాళ్ళు, శనగపప్పు శనగపిండితోని తినలేని వాళ్ళు ఇలా మనం హెల్తీగా ఈ మినపప్పు మినపప్పుతోని టేస్టీగా ఈ బజ్జీలను అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా మనకి మంచి రంగులోకి వచ్చేంత వరకు వీటిని వేయించుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి.
ఏదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల మనకి శనగపప్పు శనగపిండి తినలేని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఈ మినపప్పుతోని ఇలా హెల్తీగా మనం చేసుకొని తినొచ్చు. మనకి మినపప్పు కూడా చాలా మంచిది హెల్త్కి. అలాగే మనం దీంట్లో కావాలంటే మధ్యలోకించి కొంచెం కట్ చేసి వేయించిన పల్లీలు, ఉల్లిపాయలు, కొద్దిగా మసాలా వేసుకుంటే మనకి ఇంకా టేస్టీగా బజ్జీలు అనేవి రెడీ అయిపోతాయి. నేనైతే నార్మల్గా ఇలానే తినేస్తున్నాను, ఎందుకంటే ఇది కార్తీక మాసం కాబట్టి ఉల్లిపాయలు అవన్నీ తినము కదా, సో అందు గురించి నేను డైరెక్ట్గా ఈ విధంగానే చేసి చూపించేస్తున్నాను. మధ్యలోకించి కావాలంటే మీరు తినేవాళ్ళు ఉంటే మధ్యలోకించి కొంచెం హోల్లా కట్ చేసి ఉల్లిపాయలు అలాగే కొంచెం వేయించిన పల్లీలు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పైనకించి అలా మసాలా చల్లేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి మిరపకాయ బజ్జీలు రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.